పార్లమెంటు ఎన్నికల నామినేషన్లు దాఖలు సమయంలో అభ్యర్థులు ఎన్నికల ప్రవర్తనా నియమాలను ఉల్లంఘించరాదని జిల్లా ఎస్పీ చందనాదీప్తి తెలిపారు. పార్లమెంటు ఎన్నికల నామినేషన్లు దాఖలు సమయంలో రాజకీయ అభ్యర్థులు ఎన్నికల ప్రవర్తనా నియమావళి ప్రకారం నడుచుకోవాలని సూచించారు. పార్లమెంటు ఎన్నికల నామినేషన్లు దాఖలు సమయంలో రాజకీయ అభ్యర్థులు ఎన్నికల ప్రవర్తన నియమావళి ప్రకారం నడుచుకోవాలని శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. రాజకీయ పార్టీల తరపున అభ్యర్థులు నామినేషన్ల దాఖలు ఊరేగింపు కార్యక్రమం కొరకు అనుమతి పొందాలని, ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ముందుగా పోలీస్ శాఖ అధికారులకు సమాచారం అందించాలి. అభ్యర్థి అనుమతి పొందిన వాహనాలు మాత్రమే వాడాలని అన్నారు. రాజకీయ పార్టీలు అభ్యర్థి నామినేషన్ దాఖలు ఊరేగింపు సమయంలో ఎన్నికల నిబంధనలకు లోబడి నిర్వహించాలని, కుల, మత, ప్రాంత, వర్గ విభేదాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడరాదని అన్నారు. వాహనాలకు లౌడ్ స్పీకర్లు వినియోగించుటకు సంబంధిత అధికారుల నుండి అనుమతి పొందాలని, అభ్యర్థి వాహనాలకు రిటర్నింగ్ అధికారి నుండి ముందస్తు అనుమతి పొందవలసి ఉంటుందని, రిటర్నింగ్ అధికారి జారీ చేసిన పర్మిట్ను ఒరిజినల్ కాపీ ప్రదర్శించాలన్నారు. వాహనం యొక్క విండ్ స్క్రీన్పై పర్మిట్, వాహనం నెంబర్, అభ్యర్థి పేరు, ఎవరికి అనుకూలంగా జారీ చేయబడిందో తప్పనిసరిగా కలిగి ఉండాలన్నారు. ఒక అభ్యర్థి ఊరేగింపుతో నామినేషన్ దాఖలు చేయడానికి రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి వంద మీటర్ల పరిధిలోకి రావడానికి అనుమతించబడే వాహనాల గరిష్ట సంఖ్య మూడు మాత్రమే పరిమితం చేయబడిందని, రిటర్నింగ్ అధికారి కార్యాలయంలోకి ప్రవేశించడానికి అనుమతించబడే వ్యక్తుల గరిష్ట సంఖ్య అభ్యర్థితో సహా ఐదుగురికి మాత్రమే ప్రవేశం ఉంటుందని తెలిపారు. నామినేషన్ సమయంలో రాజకీయ పార్టీలు అభ్యర్థులు ఎవరైనా తప్పుడు అఫిడవిట్ను సమర్పించడం, అభ్యర్థి సమర్పించిన అఫిడవిట్లో కొంత సమాచారాన్ని దాచిపెట్టి అఫిడవిట్ను సమర్పించకూడదని చెప్పారు.